Hi, this is Priya. Welcome to Direct News.
పోరుబాటలో భాగంగా సూర్యాపేట జిల్లాలో మొత్తం గ్రామాలలో, మండలాల్లో సర్వే జరుగుతున్న సందర్భం, ముఖ్యంగా రైతాంగం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. నీరు అందక, శ్రీరామ్ సాగర్ నీరు అందక పొలాలు బారటమే కాదు, ఉన్న బోర్లు కూడా అడుగంటిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, రైతాంగాన్ని ఆదుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడాలి. ప్రతి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి రైతాంగాన్ని కాపాడాలి. లేకపోతే రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురించున్నది. రైతులతో పాటుగా ఇలా కౌలు రైతులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలను మేము ఇలా ప్రభుత్వం వ్యవసాయాన్ని కాపాడుతామని చెప్పి చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు, ఉన్నత వర్గాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. కానీ ఈ దేశానికి ఎన్నెముక రైతు, రైతుల ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వెంటనే ప్రభుత్వం సంబంధిత అధికారులని సర్వేలు చేసి ఏ పొలాలు ఎక్కడైతే డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని కూడా సర్వే చేసి ప్రతి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకొని కాపాడవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.